Hi అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చికెన్ చుక్కా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చికెన్ అంటే ఇష్టపడని వారు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ చికెన్ చుక్కా అనేది సైడ్ డిష్ కింద చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ చికెన్ చుక్కా ఎలా చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో చూపించబోతున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్పు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్, నేను 2 ఆనియన్స్ వేసుకున్నానండి. చికెన్ గ్రేవీకి ఎక్కువ కావాలంటే కనుక ఇలా ఆనియన్స్ని కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. నేనైతే 2 పెద్ద ఆనియన్స్ని వేసుకున్నానండి. ఈ విధంగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే బ్రౌన్ ఆనియన్స్ని మనం ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఆనియన్స్ మంచి కలర్ వచ్చినాయి కదా, ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత ఈ ఆనియన్స్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా బ్రౌన్ ఆనియన్స్ చికెన్లో వేసుకోవడం వల్ల మనకి చికెన్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కాబట్టి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోగా మనం చికెన్ని మ్యాగ్నేట్ చేసుకుందామండి. ఇప్పుడు చికెన్ని నేను 500 గ్రామ్స్ తీసుకున్నాను. తీసుకొని బాగా వాష్ చేసేసుకొని నీట్గా ఒక బౌల్లో వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. 1 tablespoon pepper powder, 1 tablespoon masala powder, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మనం ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇలా వేసుకొని ఈ మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్కి మసాలా అంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి.
ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చికెన్లో ఇలా మసాలా ముందే వేసి కలిపి పెట్టుకున్నామంటే చికెన్కి బాగా పట్టి చికెన్ అనేది టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ వెలిగించి మనం ఇందాక ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కాబట్టి అదే సరిపోతుందండి. ఒకవేళ సరిపోకపోతే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఇలా కలిపెట్టుకున్న చికెన్ని అందులో వేసుకోవాలి. ఇలా చికెన్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఒక 15 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. చికెన్లోని వాటర్ అంతా బయటకు వచ్చేసి డ్రై అయిపోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. ఒక 15 నిమిషాలు పడుతుంది ఇది కుక్ అవ్వడానికి. మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత మనకి ఆయిల్ మొత్తం చికెన్ నుంచి సపరేట్ అయిపోయింది కదా, ఆల్మోస్ట్ చికెన్ అనేది కుక్ అయిపోయినట్లేనండి. మనకి చికెన్ ముక్క అనేది ఇలా విరుగుతుంటే చికెన్ అనేది కుక్ అయినట్లే. ఒకసారి బాగా కలుపుకుంటూ మరో 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. చివరగా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని మరో నిమిషం పాటు ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. టేస్టీగా ఉండే చికెన్ చుక్కా రెడీ అయిపోయినట్లే అండి. ఇది సైడ్ డిష్ కింద చాలా చాలా బాగుంటుంది. పిల్లలు చికెన్ సరిగ్గా తినకపోతే కనుక ఇలా ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చికెన్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ చుక్కా రెడీ. ఇది రైస్లో కానీ బిర్యానీలో కానీ సైడ్ డిష్ కింద చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.